అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి August 1వ తారీఖు. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు అలాగే గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే లైక్ అయితే చేయండి వీడియోని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. అలాగే ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే ముందుగా 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 29 దినార్ల 990 ఫిల్స్కి అయితే ఉంది గోల్డ్ రేటు. చూసుకుంటే ఈరోజు బాగానే తగ్గింది గోల్డ్ రేటు, దగ్గరగా 300 ఫిల్స్ అయితే తగ్గింది నిన్నటితో పోల్చుకుంటే. అలాగే మన ఇండియాలో చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఈరోజు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9,150 రూపాయలకి అయితే ఉంది 1 గ్రామ్ వచ్చి. ఫైనల్గా ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఎక్స్చేంజ్ రేట్ చాలా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉంది. అంటే ఈరోజు కొంచెం స్వల్పంగా అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే 86 అయితే ఉన్నది ఒక కువైటీ దినార్ వచ్చి. ఈరోజు చూసుకుంటే ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 284 500 ఫిల్స్కి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే 28,850 రూపాయలు అయితే అవుతుంది. ఇది చాలా ఎక్కువగా రేట్ అయితే ఉంది మన ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు ఎలా ఉన్నాయి? మన వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫస్ట్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.